అందరికీ నమస్కారం అండి. నా పేరు తులసి. మేము తిరుపతిలో ఉంటామండి. నేను ఆల్మోస్ట్ 4-5 ఇయర్స్ నుంచి షోల్డర్ పెయిన్ అండి. అసలు ఎంత పెయిన్ అంటే ఈ హెడ్ అంతా ఇలాగా గుంజేస్తున్నట్టు అలా వెళ్ళి బెడ్ మీద పడుకోవడమే అనమాట. సో నాకు సార్ గురించి తెలిసి నేను అసలు ఫిజియోథెరపీకి వెళ్ళినా కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేసేదాన్ని నొప్పులతోటి. సార్ గురించి తెలిసి నేను సార్ దగ్గరికి వెళ్ళానండి. లాస్ట్ 10 డేస్ నుంచి మెడిసిన్ వాడాను. నాకు చాలా అంటే చాలా రిలీఫ్ అండి. అసలు ఇంకా పెయిన్ కంప్లీట్గా పోయింది. చాలా కంఫర్ట్గా ఉన్నానండి నేను. Thank you sir.
అంతకుముందు ఎలా పెయిన్ ఎలా ఉండేది?
చాలా అన్బేరబుల్ పెయిన్ అండి. క్రమ్స్ వచ్చేసేవి ఇక్కడంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫిజియోథెరపీ వాళ్ళు అలా ఒక 1 వీక్ పాటు ఫిజియోథెరపీ చేస్తే కొంచెం రిలీఫ్ ఉండేది. మళ్ళీ నేను వర్క్ స్టార్ట్ చేశానంటే మళ్ళీ నాకు మామూలుగా పెయిన్ వచ్చేసేది.
హ్మ్. మళ్ళీ వచ్చేదా? ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది?
ఆల్మోస్ట్ 4 to 5 years నుంచి సఫర్ అవుతున్నాను సార్ నేను.
5 ఇయర్స్ నుంచి ఉందా?
చాలా డాక్టర్స్ తిరిగాను, చెన్నై వెళ్ళాను, హైదరాబాద్ వెళ్ళాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అసలు ఇంక నేను ఇంతేనేమో, నేను ఓన్లీ కిచెన్లో వర్క్కే పనికొస్తానేమో అని నా అంతట నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను సార్.
ఓకే.
మీ మెడిసిన్ వాడుకున్నాను, ఆ పట్టీతో నేను చాలా రిలాక్స్గా ఉన్నాను. చాలా thanks అండి సార్.
okay. ఎవరైనా చెప్పారా మా గురించి మీ
నేను ఇన్స్టాలో చూశాను సార్.
ఓకే.
నేను ఇంకా చాలా మందికి నా ఫ్రెండ్స్కి చెప్పాను నా ఎక్స్పీరియన్స్ని.
హ్మ్. ఓకే.
నన్ను చూసి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా, సో వాళ్ళు కూడా మిమ్మల్ని విజిట్ అవ్వాలన్న ఇదిలో ఉన్నారు సార్.
ఓకే అండి.
Thank you అండి.
Thank you.
Thank you.
Welcome.